Telugu పత్రికా ప్రపంచంలో అక్షర జ్యోతులు వెలిగించి ప్రజా గొంతుకై నిలిచిన ఈనాడు అర్ధశతాబ్ది వేడుకలు ఘనంగా జరిగాయి. తెలుగు రాష్ట్రాల్లోని ఈనాడు యూనిట్ కార్యాలయ ఉద్యోగులు, పాత్రికేయులు, సిబ్బంది ఈ సంబరాల్లో పాల్గొన్నారు. మిఠాయిలు పంచుకుని సంస్థతో, అధినేతతో తమకున్న మధుర జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు.
ఈనాడు దినపత్రిక అర్ధ శతాబ్ది వేడుకలు ఘనంగా జరిగాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఈనాడు యూనిట్ కార్యాలయాల ఉద్యోగులు, పాత్రికేయులు, సిబ్బంది సంబురాల్లో పాల్గొన్నారు. హైదరాబాద్ సోమాజిగూడలోని ఈనాడు ప్రధాన కార్యాలయంలో స్వర్ణోత్సవ సంబురం అంబరాన్నంటింది. ఆ కార్యక్రమంలో ఈనాడు ఎడిటోరియల్ సిబ్బంది, ఉద్యోగులు, పాత్రికేయులు, వివిధ విభాగాల సిబ్బంది పాల్గొన్నారు. ఈనాడు, ఈనాడు గ్రూపు సంస్థల అధినేత దివంగత రామోజీరావుతో ఉన్న అనుబంధాన్ని సీనియర్ ఉద్యోగులు నెమరువేసుకున్నారు. ప్రజా శ్రేయస్సే పరమావధిగా ఎల్లప్పుడూ ప్రజాపక్షంగా ముందుకు సాగిన మార్గదర్శి రామోజీరావు చూపిన బాటలో పయనిస్తూ ముందుకు సాగి సంస్థ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని పలువురు సూచించారు. ఈనాడు దినపత్రిక ఆవిర్భవించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లాల్లోనూ 50వ వసంత వేడుకలు ఘనంగా జరిగాయి. కరీంనగర్ ఈనాడు యూనిట్లో జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ తర్వాత తొలిసారి కరీంనగర్లో ఈనాడు యూనిట్ ప్రారంభించిన సందర్భంలో ఎలాంటి సవాళ్లు ఎదుర్కొన్నారు, ఎలాంటి విజయాలు కలిసి వచ్చాయో గుర్తు చేసుకున్నారు. రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేడుకలను నిజామాబాద్లో వీక్షించారు. అంతకుముందు 2 నిమిషాల పాటు మౌనం పాటించి దివంగత రామోజీరావుకు శ్రద్ధాంజలి ఘటించారు. హనుమకొండ మణికొండ ఈనాడు యూనిట్ కార్యాలయంలో వివిధ విభాగాల్లోని సీనియర్లు వేడుకల్లో పాల్గొన్నారు. ఈనాడు దినపత్రిక గోల్డెన్ జూబ్లీ వేడుకలు భద్రాచలంలోని సరోజమ్మ వృద్ధాశ్రమంలో ఘనంగా నిర్వహించారు. ఆశ్రమం నిర్వాహకురాలు అక్కడి వృద్ధులకు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. తెలుగు పత్రిక ప్రపంచంలో అక్షర జ్యోతులు వెలిగించి ప్రజా గొంతుకై వినిపించి ఎందరో జీవితాల్లో వెలుగులు నింపిన ఈనాడు శతవసంతాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని మహబూబ్ నగర్ ఈనాడు యూనిట్ మేనేజర్ శ్రీనివాసరావు ఆకాంక్షించారు. సూర్యాపేట యూనిట్ కార్యాలయంలో ఈనాడు ఉద్యోగులు ఆర్ఎఫ్సీలో జరిగిన వేడుకల్లో వర్చువల్ విధానంలో పాల్గొని వీక్షించారు. మిఠాయిలు పంచుకొని సంస్థతో ఉన్న అనుబంధాన్ని నెమరువేసుకున్నారు. కళాకారులను గుర్తించడంలో ఈనాడు పత్రిక ఎప్పుడూ ముందుంటుందని సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్కు చెందిన ప్రముఖ లీఫ్ ఆర్టిస్ట్ గుండు శివకుమార్ పేర్కొన్నారు. రావి ఆకులపై ఈనాడు అధినేత రామోజీరావు, ఈనాడు, ETV 50వ ఈనాడు స్వర్ణోత్సవమని వివిధ రూపాలలో చిత్రాలను వేసి శుభాకాంక్షలు తెలిపారు.
ఈనాడు పురుడు పోసుకున్న విశాఖలో జరిగిన వేడుకల్లో పాల్గొన్న విశ్రాంత ఉద్యోగులు ఆవిర్భావ సమయంలోని అనేక మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. శ్రీకాకుళం, తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం యూనిట్ కార్యాలయంలో ఉద్యోగులంతా రామోజీరావు కోసం 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం యూనిట్ కార్యాలయంలో సిబ్బంది చైర్మన్ రామోజీరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విజయవాడ యూనిట్ కార్యాలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. గుంటూరు యూనిట్ కార్యాలయం ప్రారంభించినప్పుడు ఉద్యోగులు రామోజీరావుతో కలిసి దిగిన ఫోటోలను వీక్షించి అలనాటి మధుర స్మృతులను పంచుకున్నారు. ఒంగోలు, నెల్లూరు, తిరుపతి, అనంతపురం, కడప, కర్నూలు యూనిట్ కార్యాలయాల్లో సీనియర్ ఉద్యోగులు సంస్థతో తమకున్న అనుభవాలను పంచుకున్నారు. యూనిట్ కార్యాలయంలో ఉద్యోగులంతా ఒకచోట చేరి రామోజీ ఫిలిం సిటీలో నిర్వహించిన వేడుకలను వీక్షించారు.